హాయ్ ఫ్రెండ్స్, చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు బోట్ నెక్ బ్లౌజుల్ని ఎలా కొలవాలక్క అని అడుగుతున్నారనమాట. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది బోట్ నెక్ బ్లౌజేనండి. బ్యాక్ నేను షేప్ అయితే ఏం తీయలేదనమాట, ఎందుకంటే డిజైన్ వచ్చింది కదా, అందువల్ల ఇది ఓపెన్ ఏమి ఉండదు. ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ డ్రాప్ షేప్ ఇచ్చారు, పోట్లీ బటన్స్ పెట్టారనమాట. నేనైతే కుట్టలేదు, అంటే మాకు టైలరింగ్ నేర్పించిన అక్క కుట్టిందనమాట ఈ పింక్ బ్లౌజ్, పోట్లీ బటన్స్ బ్లౌజు. ఇప్పుడు ఈ రెడ్ బ్లౌజ్ నేను కుట్టాను. చూడండి, అక్క కుట్టిన బ్లౌజ్కి నేను కుట్టిన బ్లౌజ్కి కరెక్ట్గా ఉంది. బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉంది కాబట్టి సైడ్ పొడవు కూడా ఎక్కువ వచ్చింది అంతే. చంక లూజ్, చంక రౌండ్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూడండి, బ్లౌజ్ పొడవు ఎక్కువ పెట్టాను, ఎంతైతే ఎక్కువ పెట్టానో అంత ఎక్కువగా సైడ్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు మనము చూడాల్సింది లూజ్లు అనమాట. చెస్ట్ లూజ్ ఎంత ఉండాలి, ఆది బ్లౌజ్ చెస్ట్కి ఎంతైతే లూజ్ ఉందో అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ మ్యాచ్ అయిందా లేదా చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా బ్యాక్ సైడ్ నీట్గా పట్టుకొని థ్రెడ్స్ అయితే కట్టాలన్నమాట. ఆ బ్లౌజ్కి థ్రెడ్స్ కట్టేసి చూసుకోవాలి. చూడండి, ఇలాగా బ్యాక్ సైడ్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడికి కుట్టు దగ్గరికి, ఈ కుట్టు దగ్గరికి ఈ కుట్టు కరెక్ట్గా సెట్ అయిందనమాట. తర్వాత ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా పట్టుకొని చూసారంటే చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ పట్టీ వరకు కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలాగ చూసుకోవచ్చు మీరు చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే. Blouse measurements ఇలాగ తీసుకుంటే మీకు వచ్చేస్తుంది కటింగ్ ఎలా చేయాలనేది. నెక్స్ట్ ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ప్రిన్సెస్ కట్ అండి, ఇది ఫ్రంట్ ఏమో క్రాస్ బెల్ట్ కాకుండా ప్రిన్సెస్ కట్ పెట్టాను. ప్రిన్స్ కట్ వచ్చేసి కుట్టు కనబడకుండా కుట్టాను అనమాట. చూడండి, ఇలాగా దీనికి మనము బయట ఖర్చులు కనబడకుండా కుట్టుకుంటే కనుక ఇది చాలా బాగా ఉంటుంది ఫినిషింగ్. అందుకని నేను ఇలాగే కుడతాను ప్రతి బ్లౌజ్లో. ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అంటే ఇప్పుడు సీజన్ కదండి, శ్రావణ మాసము. ఈరోజు బ్లౌజులు వచ్చినా తీసుకుని నేను వర్క్ వేసి కుట్టివ్వాలన్నమాట. ఎందుకంటే నేను తెచ్చుకున్న మిషన్కి మాకు ప్రాఫిట్ రావాలి కదా, అందుకోసం నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. వీడియోస్ పెట్టాలి అంటే ఒక 2 బ్లౌజులు కుట్టేంత టైం వేస్ట్ అవుతుంది, అందుకని నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. నేను కుట్టే బ్లౌజ్లో ఫినిషింగ్ ఇలా ఉంటుంది చూడండి. ఇది back boat neck, front boat neck, అలాగే princess cut blouse. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.